Bollywood లో ఎప్పుడూ కుటుంబాల గురించి, ప్రేమ గురించి, పాత ఆచారాలు, కొత్త ఆలోచనల మధ్య ఉండే గొడవల గురించి సినిమాలు తీస్తుంటారు. సూరజ్ బర్జాత్యా ఈ విషయంలో మంచి పేరున్న దర్శకుడు. ఆయన తీసిన హమ్ ఆప్కే హై కౌన్, వివాహ్ లాంటి సినిమాలు అందరికీ బాగా నచ్చాయి. ఇప్పుడు కాలం మారుతోంది కదా, అందుకే బర్జాత్యా కూడా కొత్త ఆలోచనలతో సినిమా తీస్తున్నారు. పాతకాలపు మంచి విషయాలను, ఈ కాలపు యువత ఆలోచనలను కలిపి ఒక మంచి ప్రేమ కథను చూపించబోతున్నారు. ప్రస్తుతానికి ఈ సినిమాకు ఓయో Gen Z versus Pure Love అనే పేరు పెట్టారు. సూరజ్ బర్జాత్యా సినిమాల్లో ప్రేమ్ అనే పాత్ర చాలా ఫేమస్. ఇది చాలా మంచి, అమాయకమైన పాత్ర. ఈసారి ఈ పాత్రను Ayushmann Khurrana చేయబోతున్నారు. ఈ కాలం ప్రేక్షకులకు నచ్చేలా ఈ పాత్రను తీర్చిదిద్దుతున్నారు. సర్వరి ఈ సినిమాలో హీరోయిన్గా నటిస్తోంది. ఈ సినిమా కథ చిన్న కుటుంబాల్లో జరుగుతుంది. నేటి యువత ప్రేమలు, సంబంధాలు ఎలా ఉన్నాయి, అందులో ఎలాంటి సమస్యలు వస్తున్నాయో ఈ సినిమా చూపిస్తుంది. సూరజ్ బర్జాత్యా సినిమాల్లో ఎప్పుడూ ఉండే నటుడు Anupam Kher కూడా ఈ సినిమాలో ఒక ముఖ్యమైన పాత్ర చేస్తున్నారు. ఇది పాత సినిమాలను ఇష్టపడే వాళ్లకు మరింత ఆనందాన్ని ఇస్తుంది. ఈ సినిమా షూటింగ్ నవంబర్ 2025లో మొదలవుతుంది. బర్జాత్యా సినిమాల్లో ఉండే చాలా మంది నటులు, అలాగే మనసును హత్తుకునే కథ ఈ సినిమాలో కూడా ఉంటాయి. ఉమ్మడి కుటుంబాల విలువలు, చిన్న కుటుంబాల మధ్య తేడాలు లాంటి ఈ కాలపు సమస్యలను ఈ సినిమా చర్చిస్తుంది. ఈ సినిమా 2026 రెండో అర్ధభాగంలో విడుదల అవుతుంది. కుటుంబాల్లో వస్తున్న మార్పుల గురించి ఈ సినిమా ఆలోచింపజేస్తుంది. కానీ బర్జాత్యా సినిమాల్లో ఉండే ముఖ్యమైన విషయానికి, అంటే మనుషుల మధ్య బంధాలు, ప్రేమ, ఈ సినిమాలో కూడా అలాగే ఉంటుంది. ఈ సినిమా ప్రేక్షకులకు బాగా నచ్చుతుందని, ముఖ్యంగా నేటి యువతకు కుటుంబ వ్యవస్థపై ఒక కొత్త ఆలోచనను ఇస్తుందని అనుకుంటున్నారు. ఈ సినిమాతో సూరజ్ బర్జాత్యా ఇంకో మంచి సినిమా తీస్తారని అనుకుంటున్నారు.